Back to back అయితే శివశక్తి దగ్గర నుంచి వస్తున్నాయండి. స్టాక్ ఎక్కువగా తెప్పించేశారు. ఫెస్టివల్ ముందే పెట్టాల్సింది కానీ కుదరలేదు కొంచెం, ఇప్పుడు పెడుతున్నాము. బిలో నైన్ హండ్రెడ్లోనే మీకు అన్ని డ్రెస్సెస్ అనమాట. త్రీ పీసెస్ ఉంటాయి మ్యాక్సిమమ్. సైజ్ వైజ్ చూపిస్తున్నాము, ఎందుకంటే కొన్ని పీసెస్ అన్ని సైజెస్లో ఉన్నాయి, కొన్ని లిమిటెడ్ సైజెస్లో ఉన్నాయి, అసార్టెడ్ సైజెస్లో. ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఇంకొక వీడియోలో పెడుతున్నాము. ప్రైస్ రేంజ్ అయితే సేమ్ ఏదైనా కానీ నైన్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ బిలోనే ఉంటుంది. త్రీ పీస్ సెట్స్ ఒకసారి చూడండి. డైలీ వేర్కైనా కానీ సింపుల్గా బయటకు వెళ్ళేటప్పుడు వేసుకోవడానికి మనకు వార్డ్రోబ్లో ఉంటే అలా పిక్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ప్రతి ఈవెంట్కి పార్టీ వేర్వి ఎక్కువ కాస్ట్లీ వేయలేము కాబట్టి ఇది బాగా హెల్ప్ అవుతుంది. Jagathgiri Gutta near by bus stop ఉంటుందండి.
Hi madam, Sri Shivashakti collections నుంచి మళ్ళీ ఒక వీడియో. మా అడ్రస్ వచ్చి, షాప్ అడ్రస్ వచ్చి జగద్గిరిగుట్ట బస్ స్టాప్లో ఉంటుంది, నియర్ కూకట్పల్లి. ఓకేనా? ఇవాళ మొత్తం three pieces madam, three piece సెట్స్లో వస్తాయి. మొత్తం బ్రాండెడ్లో లైట్ వెయిట్ ఆఫీస్ వేర్ కోసం వస్తాయి. హండ్రెడ్ మైల్స్ అనే కంపెనీ వస్తుంది, బ్రాండ్ వాటివి వస్తాయి. ఇవి లార్జ్ సైజ్లో మేడం, ఇవి మొత్తం టోటల్ లార్జ్ సైజ్లో సిక్స్ హండ్రెడ్ రేంజ్లో ఇవి. ఇవి ఓన్లీ ఫ్రాక్స్ వస్తాయి madam, six hundred range full length frocks వస్తాయి. ఇదిగోండి, ఓకే, ఫుల్ గేరా వస్తాయి, ఓన్లీ ఫ్రాక్స్ సిక్స్ హండ్రెడ్. ఇదిగోండి మేడం, సిక్స్ హండ్రెడ్ రేంజ్. ఇది కూడా చూడండి, ఫుల్ ప్యాటర్న్లో వస్తుంది, six hundred range. Back side కూడా చాలా బాగా వస్తుంది, సిక్స్ హండ్రెడ్. ఈ జాకెట్ మోడల్లో వస్తుంది మేడం, ఇది ఇలా వస్తుంది లోపట్లో జాకెట్ ఇట్లా, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఇవి three piece sets madam, large సైజ్లో. ఇవి కూడా సిక్స్ హండ్రెడ్లో త్రీ పీస్ సెట్స్ వస్తాయి. ఈ ఖాదీ కాటన్ మటీరియల్లో వస్తుంది. మళ్ళీ సింగిల్ పీస్ ఉంది లార్జ్ సైజ్లో, ఇది కూడా బాటమ్ సిక్స్ హండ్రెడ్. ఇవి జార్జెట్లో ఉంటాయి మేడం, జార్జెట్లో ఇక్కడ వరకు ఇన్నర్ వస్తుంది మేడం, ఇక్కడ వరకు ఇన్నర్ వస్తుంది, కింద రాదు. ఓకే, ఇదేమో చున్నీ, ఇది బాటమ్ సిక్స్ హండ్రెడ్. ఈ రస్ట్ ఆరెంజ్లో కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగా వస్తుంది చూడండి, మళ్ళీ సిక్స్ హండ్రెడ్. కాటన్ చున్నీ అండ్ బాటమ్ కూడా చాలా బాగా వస్తుంది కాంట్రాస్ట్లో, త్రీ కలర్ కాంట్రాస్ట్లో వస్తుంది. ఈ కలర్ కూడా చాలా బాగుంది మేడం, గ్రీన్ కలర్ చూడండి. స్లీవ్స్ వర్క్ వర్క్ కూడా చాలా బాగా వస్తుంది, నీట్గా ఉంటుంది. Cotton dupatta, full size cotton dupatta వస్తుంది మేడం ఇలా. ఇదిగోండి, Only six hundred madam. Hundred miles కంపెనీది ఉంటుంది మేడం. Only six hundred. ఇదిగోండి, ఇది కూడా చూడండి, కలర్ కాంట్రాస్ట్ అన్నీ డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఇది వర్క్ కూడా నీట్ వస్తుంది మేడం చాలా. బాటమ్ కూడా చూడండి డిఫరెంట్. ఈ వర్క్ ఉంది కదా, దాన్ని మ్యాచింగ్ ఉండదు మేడం. ఈ జార్జెట్లో యాష్ కలర్లో త్రీ పీస్ సెట్. ఇదిగోండి చూడండి, ఫ్రిల్స్లో వస్తుంది, సైడ్లో కట్ వస్తుంది, మొత్తం చూపెట్టాలి. ఓకే, ఇక్కడ వరకు లైనింగ్ వస్తుంది మేడం. అనేది బాటమ్. ఈ కలర్ కూడా చాలా బాగుంది, గ్రీన్ కలర్. ఇది బాటమ్ ఇలా వర్క్ మ్యాచింగ్ వస్తుంది మేడం ఇలా. Only six hundred. Colour contrast అన్నీ డిఫరెంట్ ఉంటాయి మేడం. యూనిక్ కలర్స్ ఉన్నాయి ఇవి చాలా. ఆఫీస్ వేర్ కోసం, కాలేజ్ వేర్ కోసం చాలా బాగుంటాయి మేడం ఇవి. చూడండి, ఇంకా రిచ్ కూడా కొడతాయి మేడం ఇవి. ఇది కూడా six hundred three piece set. చూడండి వర్క్ చూడండి చాలా బాగా వస్తుంది. షిఫాన్ చున్నీ, బాటమ్ ఇలా ప్రింటెడ్ వస్తుంది. Six hundred. ఈ చినాన్ మటీరియల్ వస్తుంది మేడం. సింగిల్ పీస్ ఉంది ఇది, లార్జ్ సైజ్లో. చూడండి ఇలా వస్తుంది వర్క్. చున్నీలో కూడా మొత్తం వర్క్ ఇదంతా. అండ్ ఇది బాటమ్. ఇది కూడా మేడం, ఈ కలర్ కూడా చూడండి మేడం. వీటిలో అన్నిట్లో కలర్స్ మాత్రం డిఫరెంట్గా ఉన్నాయి మేడం. ఇవి మళ్ళీ దొరకవు, చాలా బాగా వస్తాయి. కలర్ కాంట్రాస్ట్ అనేది డిఫరెంట్ ఉంటాయి, డస్టీ కలర్స్ అన్నీ చూడండి. ఇది బాటమ్. ఇది చూడండి మేడం, కలర్స్ అన్నీ బాగున్నాయి. Different colours, unique colours madam. Baby pink కలర్లో డార్క్ కలర్ చున్నీ. ఇదిగోండి చూడండి, ఇది బాటమ్. ఇది కూడా చాలా బాగా వస్తుంది చున్నీ చూడండి. ఇది twelve hundred thirteen hundred range madam ఇది హోల్సేల్లో. బట్ మన దగ్గర రిటైల్లోనే సిక్స్ హండ్రెడ్. చూడండి చాలా బాగా వస్తుంది.
టోటల్ హ్యాండ్ వర్క్లో వస్తుంది మేడం ఇది. Only six hundred. ఈ జార్జెట్ మెటీరియల్లో జార్జెట్లో వస్తుంది మేడం. ఇది ఒక కలర్, ఇక్కడ వరకు వస్తుంది లైనింగ్. ఓకే, ఇదిగోండి ఇలా లైనింగ్ వస్తుంది, ఇక్కడ వరకు వస్తుంది, కింద అవసరం లేదు. క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది మేడం. Six hundred. ఇదేమో ఖాదీ కాటన్లో, ఇది కూడా చాలా బాగుంది. డిజైన్ చూడండి ఎంత బాగా వస్తుంది. ఈ స్లీవ్స్ మొత్తం వర్క్ వస్తుంది మేడం, చాలా బాగా వస్తుంది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుంటుందో. Six hundred. ఈ కలర్ కూడా చాలా బాగుంది, కొంచెం యూనిక్ కలర్లో. అండ్ బాటమ్ మేడం ఎక్సెల్ సైజ్లో సిక్స్ హండ్రెడ్ రేంజ్ నుంచి ఇవి ఓన్లీ ఫ్రాక్స్, డిఫరెంట్ ఫ్రాక్స్ వస్తాయి మేడం, యాంటిక్ ఫ్రాక్స్ మొత్తం చూడండి. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వస్తుంది సిక్స్ హండ్రెడ్ రేంజ్లో. ఓకే, ఇది చూడండి మేడం, సిక్స్ హండ్రెడ్ రేంజ్. ఇవి three piece sets madam. ఇవి three piece sets, colour contrast అన్ని డిఫరెంట్ వస్తాయి. ఇవి కూడా హండ్రెడ్ మైల్స్ అని కంపెనీది, సిక్స్ హండ్రెడ్ రేంజ్లో. ఇవి కూడా ఎక్సెల్ సైజ్, కలర్ కాంట్రాస్ట్ చూడండి మేడం, మొత్తం డిఫరెంట్ వస్తాయి మేడం చాలా. ఈ చున్నీ green colour, lavender colour, bottom maroon colour, brightness ఎంత బాగుంటుంది. ఇది చూడండి, ఇది కూడా సిక్స్ హండ్రెడ్. వర్క్ చూడండి ఎంత బాగుంది. ఇది కూడా సిక్స్ హండ్రెడ్. షిఫాన్ చున్నీ వస్తుంది, tone to tone bottom, simple and rich లుక్లో వస్తుంది. ఈ కలర్ చూడండి madam, dusty green colour, all over work వస్తుంది, ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మేడం. ఇది బాటమ్. ఈ కలర్ చూడండి మేడం ఎంత బాగుంది. కలర్ కాంట్రాస్ట్ అన్నీ డిఫరెంట్ వస్తాయి మేడం. బాటమ్ ఏమో గ్రీన్ కలర్ వస్తుంది. బాటమ్ చూడండి, కాంట్రాస్ట్ చూడండి ఎంత బాగుంది, డిఫరెంట్గా ఉంటాయి మేడం ఇవి. ఈ కలర్ కూడా ఇంగ్లీష్ కలర్, డస్టీ కలర్, చాలా బాగుంటాయి ఇవి కూడా. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. అండ్ ఇది బాటమ్, ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
ఈ వర్క్ చూడండి, simple and elegant work, simple work వస్తుంది madam. Six hundred. Lavender colour madam, only six hundred. Green colour. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెసే మేడం, అన్నీ డబల్ ఇవి లేవు, అన్నీ సింగిల్ సింగిల్. Six hundred. ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ అన్నిట్లో ఎక్స్ట్రా మేడం. ఇదిగోండి ఈ గ్రే కలర్ జార్జెట్లో గ్రే కలర్ వర్క్ చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత బాగా వస్తుంది. ఇక్కడ వరకు లైనింగ్ వస్తుంది మేడం. అండ్ ఇది బాటమ్ సిక్స్ హండ్రెడ్. వర్క్ చూడండి చాలా బాగా వస్తుంది, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. స్లీవ్స్లో కూడా వర్క్ వస్తుంది. ఇది బాటమ్. ఈ కలర్ కూడా మస్తు ఉంటుంది మేడం, డిఫరెంట్ కలర్, ఎక్దమ్ డస్టీ కలర్లో చాలా బాగుంది. స్లీవ్స్లో కూడా work. Six hundred madam, only six hundred. And bottom stitch yellow కలర్లో different design, only six hundred. Okay, ఇదేమి ఇదిగోండి, ఇందులో స్లీవ్స్ స్లీవ్స్ వస్తాయి, చున్నీ కూడా వస్తుంది. ఇందులో చున్నీ ఉంది మేడం. ఇది కూడా సిక్స్ హండ్రెడే. బాటమ్ సిక్స్ హండ్రెడ్ ఉంది. ఇదిగోండి, సింగిల్ పీసే ఉంది మేడం కాబట్టి ఇచ్చేస్తున్నా సిక్స్ హండ్రెడ్లో. బాటమ్. ఇవి రేంజ్ కొంచెం వేరే మేడం, ఇవి నైన్ హండ్రెడ్ రేంజ్లో చూడండి. డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఇవి మొత్తం హ్యాండ్ వర్క్లో చాలా బాగా వస్తుంది, నైన్ హండ్రెడ్ రేంజ్. ఇది బాటమ్. ఇది కూడా నైన్ హండ్రెడ్ మేడం. ఇది వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది, nine hundred range. And bottom pure మస్లిన్లో వస్తుంది ఇది కూడా. ఇది కూడా నైన్ హండ్రెడ్. చూడండి వర్క్ చూడండి ఎంత బాగా వస్తుంది. అండ్ వర్క్ టచ్ అప్ వస్తుంది మొత్తం మొత్తం మేడం. అండ్ ఇది బాటమ్, ఓన్లీ నైన్ హండ్రెడ్.
ఈ సాఫ్ట్ టిష్యూ మెటీరియల్ వస్తుంది మేడం. దుపట్టా మొత్తం వర్క్ వస్తుంది. Only nine hundred. ఇది ఇండోఎరా బ్రాండ్లో సింగిల్ పీసెస్ ఉన్నాయి బస్, అంతే, ఎక్కువ లేవు మేడం. ఎక్సెల్ సైజ్లో చూడండి, వర్క్ చూడండి. ప్యూర్ లినన్ చున్నీ వస్తుంది. అండ్ ఇది స్లీవ్స్, దామన్లు కూడా వర్క్ వస్తుంది చాలా బాగా. అండ్ ఇది బాటమ్, ఓన్లీ నైన్ హండ్రెడ్. ఇది చూడండి, ఇది కూడా నైన్ హండ్రెడ్. బ్యాక్ సైడ్ కూడా సేమ్ వర్క్ వస్తుంది మొత్తం, స్లీవ్స్ అండ్ ఇది బాటమ్. ఇది కూడా ఇండో ఎరా బ్రాండ్వే, సింగిల్ పీస్ ఉంది మేడం ప్రస్తుతం. ఇది వర్క్ చూడండి, ఇది ఇండో ఎరా బ్రాండ్లో ఓన్లీ ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇవి డబల్ ఎక్స్ఎల్లో మేడం, సిక్స్ హండ్రెడ్ నుంచి రేంజ్. ఇవి ఓన్లీ ఫ్రాక్స్ వస్తాయి చూడండి, డబల్ ఎక్స్ఎల్లో ఓన్లీ సిక్స్ హండ్రెడ్ మేడం. ఇవి ఈ back side okay six hundred. ఇదిగోండి, ఇది కూడా సిక్స్ హండ్రెడ్. చూడండి, ఇదిగోండి మేడం, ఈ జాకెట్ ప్యాటర్న్లో వస్తుంది డబల్ ఎక్స్ఎల్లో, full length, only single piece ఉంది మేడం, సిక్స్ హండ్రెడ్. ఇది కూడా డిఫరెంట్ ఉంది కొంచెం చూడండి, ప్యూర్ మస్లిన్లో బ్యాక్ సైడ్ కూడా ఇలాగే వస్తుంది మొత్తం, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఇవి three piece set madam, double ఎక్స్ఎల్లో six hundred రేంజ్లో. ఇవి కూడా కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా డిఫరెంట్ వస్తాయన్నీ. ఇది చూడండి, క్వాలిటీ చూడండి, చాలా డిఫరెంట్ ఉంది. ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇదిగోండి, అండ్ బాటమ్ కూడా మొత్తం డిఫరెంట్ వస్తుంది మేడం, ఇట్లా వర్క్లో మ్యాచింగ్, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఈ బాందీ డిజైన్లో లైట్ కలర్లో పేస్టల్ కలర్స్ జార్జెట్ మెటీరియల్ వస్తుంది, చాలా బాగుంటాయి మేడం ఇవి. ఇదిగోండి డిజైన్ ప్రింట్స్ అనండి, ఫినిషింగ్ అనండి చాలా బాగుంటాయి georgette. Only six hundred madam, three piece sets. ఇంకా క్వాలిటీ కూడా హెవీ ఉంటుంది మేడం. ఇదిగోండి, ఇది కూడా సిక్స్ హండ్రెడ్. కలర్ కాంట్రాస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అండ్ ఇది బాటమ్. ఇవి చూడండి madam, twelve hundred thirteen hundred range ఉంటుంది madam, only six hundred. Weaving వస్తుంది మొత్తం. ఇది బాటమ్, అందులోనే ఈ colour light green, dusty green colour. Colour contrast కూడా డిఫరెంట్ ఉంటాయి మేడం. ఇది ఓన్లీ సిక్స్ హండ్రెడ్.
ఇది ఒక కలర్. కలర్స్ మాత్రం అన్నీ సూపర్ ఉన్నాయి మేడం. ఇంకా ప్రైస్ కూడా ఎక్దమ్ రీజనబుల్ సిక్స్ హండ్రెడ్లో. ఈ బాందీ బాందీ prints georgette material, heavy georgette వస్తుంది మేడం, చాలా బాగా వస్తుంది క్వాలిటీ మాత్రం. లైనింగ్ కూడా వస్తుంది. అండ్ ఇది bottom, only six hundred madam. Green కలర్లో కలర్స్ కూడా చాలా యూనిక్ ఉన్నాయి. బాందీలో ఎప్పటికీ రెడ్ అవన్నీ కలర్స్ ఉంటాయి మేడం, బట్ ఇందులో లైట్ కలర్స్ చాలా బాగున్నాయి చూడండి. Only six hundred. ఈ baby pink colour, georgette material, heavy georgette వస్తుంది మేడం, చాలా బాగుంటుంది, సాఫ్ట్ అండ్ స్వీట్ ఉంటుంది మేడం. Only six hundred. Indora బ్రాంచ్లో ఉంది, సింగిల్ పీస్ ఉంది ఇది, ఓన్లీ సిక్స్ హండ్రెడ్. ఇప్పుడు ఈ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది మేడం. నైన్ హండ్రెడ్లో ఇవి సింగిల్ సింగిల్ ఉన్నాయి కాబట్టి ఇచ్చేస్తాను నైన్ హండ్రెడ్లో. ఓకే, మొత్తం హ్యాండ్ వర్క్ పైన వస్తుంది టచ్అప్ మొత్తం. అండ్ ఇది బాటమ్ నైన్ హండ్రెడ్. ప్యూర్ మస్లిన్లో మేడం, నెక్ వర్క్ వస్తుంది, అండ్ దామన్లో కూడా వర్క్ వస్తుంది చాలా బాగా చూడండి. Only nine hundred bottom. Okay, ఇది చూడండి, ఈ పీస్ కూడా డిఫరెంట్ ఉంది మేడం చాలా. చూడండి ఇలా వస్తుంది ప్యూర్లో మొత్తం, ఓన్లీ నైన్ హండ్రెడ్. అండ్ దీనిది బాటమ్. ఓకే, సింగిల్ పీస్ ఉంది, డబల్ ఎక్స్ఎల్. ఇది కఫ్తాన్ స్టైల్లో వస్తుంది మేడం, ఇలా కొంచెం డిఫరెంట్ ఉంది డబల్ ఎక్స్ఎల్లోనే. ఇంకా ఇదేమో ప్యాంట్ ఏమో ధోతి మోడల్ వస్తుంది మేడం, ఇలా ఇలా వస్తుంది డబల్ ఎక్స్ఎల్ ప్యూర్ ఐటమ్. ఇది చున్నీ వీవింగ్ మొత్తం. Okay, twelve hundred madam.